అందరికి నమస్కారం అండి. ఇప్పుడు చూడండి, మనం ఆలుగడ్డ హార్వెస్టింగ్, బంగాళదుంప హార్వెస్టింగ్ చేస్తున్నారు చూడండి మన రైతన్న మోహన్ గారు. ఇప్పుడు ప్రస్తుతం మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ రంజుల గ్రామంలో ఉన్నాము. మీరు చూస్తున్నది Raj farming. నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ ఆలుగడ్డ ఇప్పటికీ ఎన్ని రోజులు అయింది, ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నారు, ఇప్పటివరకు ఏమేమి మందులు వాడినారు, ఏ విధంగా చేసారు అనేది, ఎరువులు ఏం వాడినారు, మొత్తం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే సార్.
మీ పేరు పరిచయం అవసరమే లేదు మోహన్ గారు.
<laughs>
ఇప్పుడు ప్రస్తుతం తీస్తారు కదా ఆలుగడ్డ, ఈ రోజుకు ఇప్పుడు పెట్టి ఎన్ని రోజులు అయ్యి మీరు?
అవును, ఈ ఎయిటీ ఫైవ్ డేస్ అవుతుంది.
Eighty five days.
అవును
Eighty five డేస్కు హార్వెస్టింగ్ స్టార్ట్ చేసారు.
అవును,
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు మొత్తం?
మనం twenty acres total.
Total twenty acres వేసుకున్నారు.
నిన్ననే స్టార్ట్ చేసినాం ఈ ఫీల్డ్. నిన్న నిన్న దున్నింది ఇది, తర్వాత అది దున్నుతాము, ఆ తర్వాత అది, ఆ తర్వాత ఇంకో పొలం ఉంది మనకి, అక్కడ దున్నుతాము.
అంటే నిన్న నుంచి స్టార్ట్ చేశారు. ఇక్కడ దున్నిరా? అంటే ఇప్పుడు నిన్న రోజు ఒక రెండు ఎకరాలు తీస్తారా?
రోజు ఒక ఎకరా అవుతుంది అంతే.
రోజు ఒక ఎకరా. ఇప్పుడు నిన్న ఇది తీసారు ఒక ఎకరా.
అవును,
ఎంత వచ్చింది మీకు బిల్డింగ్ దీంట్లో ఒక ఎకరా?
దాంట్లో మూడు వందల బ్యాగులు వెళ్ళింది, ఇంకా పరగ దున్నలేదు దున్నలేదు.
ఇంకా పరిగి కూడా దున్నలేదు. మూడు వందల బ్యాగులు అంటే ఒక బ్యాగ్ ఎంత వచ్చేసి ఎన్ని కిలోలు ఉంటుంది
సుమారుగా మనం ఇప్పుడు జోకం కదా, యాభై యాభై రెండు నుండి యాభై ఐదు మధ్యన.
అందాజు? యాభై వేసుకోండి, యాభై రెండు కూడా వద్దు, నలభై ఎనిమిది కూడా వద్దు, యాభై వేసుకోండి.
అంతే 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 అంతే.
యావరేజ్గా యాభై వస్తుంది అనుకోండి. యాభై అంటే కూడా ఒక్క వంద యాభై క్వింటలు,
పదిహేను టన్నులు అనుకో.
పదిహేను టన్నులు వచ్చింది ఒక ఎకరాల. అంటే ఎన్ని బస్తాలు వేసుకున్నారు మీరు అలా?
అందులో పన్నెండు బ్యాగులు అనుకోండి.
పన్నెండు బ్యాగులు వేసుకున్నారు. అంటే ఎకరాకు ఆ బస్తాకి ఎన్ని బస్తాలు వచ్చినట్లు లెక్క?
ట్వంటీ టూ ట్వంటీ త్రీ వరకు వస్తాయా యావరేజ్? అంతేనా?
ఇరవై బ్యాగులు వేసుకోండి ఇక.
తక్కువ ఇరవై అయితే వెళ్ళినట్టు అనుకో,
బస్తాకు ఇరవై బస్తాలు ఇల్లింగ్ వచ్చిన దిగుబడి వచ్చినట్ల మంచిగానే వచ్చింది.
దిగుబడి వచ్చినట్టే అనుకో.
ఇప్పుడు వేసేటప్పుడు ఏ విధంగా వేస్తారు మీరు?
వేసేటప్పుడు మనము దుంపకు దుంప ఒక ఆరు అంగుళాలు, ఆరు నుండి ఎనిమిది అంగుళాలు,
ఇట్లా బెడ్డుకు బెడ్డుకు
ఒక దేడ్ ఫీట్ దో ఫీట్ మధ్యన ఉంటుంది అనుకో.
దేనితో వేస్తారు మీరు వేసేటప్పుడు?
ట్రాక్టరే.
ట్రాక్టర్, చిన్న ట్రాక్టరా?
అంటే ఒకప్పుడు మనుషులతో వేసేది, ఇప్పుడు ఇక లేబర్ కొదవ ఎక్కువైంది కాబట్టి అరకలు లేదు, అంత మిషనరీ యూజ్ చేస్తాం.
<laughs> ట్రాక్టర్ తోటి
వేసేటప్పుడు మనం ఈ సైజ్ వేస్తాం,
చిన్న సైజు.
ఈ సైజ్ అనుకో, బేబీ పొటాటో.
ఎక్కడి నుంచి వేస్తారు మీరు విత్తనం?
నేను ఎప్పుడు ఎవరి ఇయర్ ఆగ్రా లేదా జలంధర్ పంజాబ్ వెళ్తాం అన్నట్టు.
ఈసారి ఎక్కడి నుంచి తెచ్చారు?
ఈసారి అయితే ఆగ్రా వెళ్ళినాను.
ఆగ్రా నుంచి తెచ్చారా?
అవును అవును.
ఏ ఏ రకం సీడ్ తెచ్చారు?
ఇది One double six.
One double six అంటారా దీనికి?
మన ఏరియాలో ఎక్కువ వన్ డబల్ సిక్స్ వేస్తారు. ఇప్పుడు అట్లా త్రీ not two, అదే కుఫ్రీ జ్యోతి, కుఫ్రీ మోహన్, ఈ కొత్త వెరైటీలు విని వేస్తున్నారు. కానీ త్రీ not two విని వేసిన నేను.
అంటే ఎక్కువ అంటే మనకు
ఎక్కువ వేసేది మట్టుకు ninety percent one double six. మన ఏరియాకి సూటేబుల్ అదే కదా, ఈల్డింగ్ బాగా వస్తుంది.
ఇది బిల్డింగ్ బాగా వస్తుంది మనకు. బాగా వచ్చింది. ఇరవై ఇరవై ఐదు బస్తాలు ఒక్క బస్తా కంటే
ఒక బస్తాకు ఇరవై ఇరవై ఐదు బ్యాగుల దాకా వస్తుంది సుమారుగా.
బాగా వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇంత చిన్న సైజ్ చేసి ఇంత పెద్దగా అయింది.
ఇంత పెద్దగా అంతే.
<laughs> ఒక్కదానికి ఒక పది ఇరవై గడ్డలు ఉంటాయి.
ఈజీగా పది అనుకోవాలి, పది నుండి పైన అనుకో.
మీ పొలంలో షైనింగ్ కూడా బాగున్నది ఇది.
అంటే ఇంకా కొన్ని రోజులు కూడా ఉంచగలుగుతారా ఇది?
హండ్రెడ్ డేస్ వరకు కూడా ఉంచుకోవచ్చు, ఉంచాలనుకుంటే ధరను బట్టి.
ఉంచుకోవచ్చు ధరను బట్టి.
మార్కెట్ ఇక డౌన్ అవుతుంది కాబట్టి అప్పుడు స్టార్టింగ్లో తీసిన వాళ్ళకి ఇరవై ఇరవై పైన అమ్మారు, ఇరవై నుండి ముప్పై మధ్యన అమ్మారు కేజీ.
ఉమ్, ఉమ్. అప్పుడు స్టార్టింగ్
ఇప్పుడు పదిహేను లాగా ఇచ్చినాం మనం ఫీల్డ్లో, ఇక్కడనే ఇచ్చినాం అన్నట్టు
ఇక్కడనే అమ్మేసారా పదిహేను రూపాయల కేజీ లెక్క.
కేజీ లెక్కలు అట్లా.
ఆహాహా. పదిహేను లెక్కలు ఇచ్చినా కానీ మీకేం లాస్ ఏం లేదు కదా.
లాస్ ఏం లేదు, బాగానే ఉంటాయి.
ఆ. అంటే ఇక్కడ వచ్చి తీసుకెళ్తారు వాళ్ళు, మీకు ట్రాన్స్పోర్ట్ లేదు ఏం లేదు, తీసియాలా మీరు?
ఈయన ఫీల్డ్లోనే ఏం లేదు, ఏమి మనం తీసి గోనె సంచులు నింపి ఇవ్వాలన్నమాట.
అంటే దున్ని మనము కూలీలకు పెట్టి సంచులు సంచులు బస్తాలు కూడా మీయేనా?
అన్నీ మనయే ఇక వీడికేం చేసుకొని వెళ్తారు అట్లా కేజీ.
మొత్తం నింపిస్తే వాళ్ళు ఇటుకెంచి తీసుకెళ్తారు. ఉహుహు. పదిహేను రూపాయల కేజీ చేనులోనే. ఉమ్. అంటే ఇప్పుడు మీరు ఆలుగడ్డ పెట్టినాక ఏమి ఇప్పుడు మందులే కానీ ఎరువులే కానీ, ఎరువులు చెప్పండి ఫస్ట్ ఎరువులు.
స్టార్టింగ్ మనం ఏ ఏ స్టార్టింగ్ మనం నాటిన వెంబడే తడించుకున్న తర్వాత సుమారుగా పదిహేను నుండి ఇరవై రోజుల్లో మొత్తము ఆలుగడ్డ మొక్క బయటపడిపోతుంది.
ఉమ్. బయట ఆ.
ప్లస్ దాంతోపాటు గడ్డి, గడ్డికి మనకు మంచిగా శనకారు స్ప్రే చేసుకుంటాం.
ఉమ్, గడ్డి కూడా వస్తుంది. అంటే శంకర్
దీని దీని మీద రికమెండెడ్, ఏం కాదు.
ఏం కాదు.
అవును,
అంటే ఆ, డ్రమ్ముకు
ఏజీలు వినా కలుపుకుంటాం. అంటే చిన్న సన్న ఆకులు అది ఉంటే ఏజీలు, పెద్ద వెడల్పు లాంటి ఆకులకు శనకారు బాగా పనిచేస్తుంది అన్నట్టు.
ఉమ్, శంకర్ ఆ.
రెండు మిక్స్ చేసి కొడతాము.
ఉమ్.
సుమారుగా నీకు నెల రోజుల వరకు ఎలాంటి గడ్డి ఉండదు.
శంకర్ ఎంత వేస్తారు ఒక్క డ్రమ్కు?
రెండు ప్యాకెట్లు అంతే అంతే.
రెండు ప్యాకులు సరిపోతుందా? ఆహా. ఇక అంటే కలుపు కలుపు ఏం తీయరా ఇక?
అంటే ఒకవేళ కలుపు ఇక ఏం తీయం, ఒకటేసారి అంతే సరిపోతుంది.
ఒక్కటేసారి కొడతారా మందు? ఒకసారి మందు కొడితే సరిపోతుంది అనమాట.
అంటే మనం పదిహేను రోజులకు కొడతాం కదా, మొక్కలు వేసినాక మొత్తం మొక్క బయట పడిపోతుంది పదిహేను రోజుల్లో. అప్పుడు మనం ఏజీలు ప్లస్ శనకారు రెండు కలిపి కొడతాము. వన్ వీక్ మటు కొద్దిగా వీక్ అవుతుంది క్రాప్, అంటే హ్యాంగ్ అయిపోతుంది అన్నట్టు, డౌన్ అవుతుంది.
కొంచెం గ్రోత్ డౌన్ డౌన్ అవుతుంది. ఉమ్.
ఆ తర్వాత మనం గ్రోత్ ప్రమోటర్స్ యాడ్ చేసి మీద మీద స్ప్రేలు చేస్తే మళ్ళీ రీసెట్టింగ్ అవుతుంది అట్లా.
సెట్టింగ్ అవుతుంది. ఆ, గడ్డి మందు గడ్డి అయితే కలుపు లేదనమాట, కలుసుడు లేదు.
ఇక ఫస్ట్ కలుసుడైతే లేదు.
ఆ.
ఇక దీనికి ఎక్కువ దోమ జాతే ఎక్కువ ఆశిస్తుంది.
ఉమ్.
దోమ వల్ల దోమ ప్రభావం పెరిగింది అనుకోండి, దీనికి కొన్ని తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ. ఉమ్.
ఈ ఎర్లీ బ్లైట్ కానీ, లేట్ బ్లైట్ కానీ, లేదంటే ఈ బూడిద తెగులు కానీ, ఆకుమచ్చ తెగులు కానీ ఇలాంటివి మనం స్టార్టింగ్లోనే దానికి ప్రివెంటివ్గా సూపర్ కాన్ఫిడర్ స్టార్టింగ్లో మనం స్ప్రే చేసేది.
ఉమ్. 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 ఉమ్.
దాంట్లో కార్బోడిజం మ్యాంకోజెబ్ సాఫ్ లాంటిది కలుపుకుంటాము.
ఉమ్. ఉమ్.
ఫంగిసైడ్ వచ్చేసి ఇన్సెక్టిసైడ్ అది, ఫంగిసైడ్ ఇది.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ డే మళ్ళీ గ్రోత్ ప్రమోటర్ యాడ్ చేసుకుంటున్నాం. దీనికి సూక్ష్మధాతు లోపాలు వినా ఎక్కువైనా, అంటే షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కాబట్టి రిస్క్ ఎందుకని మనము మ్యాక్స్, ఇసాబియన్, ఆ తర్వాత ఎన్పికే ట్రిపుల్ నైన్టీన్ వినా కలిపి మరుసటి డే స్ప్రే చేసుకుంటాం.
ఉమ్మ్. ఉమ్మ్. ఉమ్. స్ప్రే చేసుకుంటాం
ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఏదో ఒకటి కంపల్సరీ ఇవ్వాల్సిందే, తప్పదు దీనికైతే.
ఇవ్వాల్సిందే. ఆ.
అంటే మినిమం ఒక నాలుగు నుండి ఐదు స్ప్రేలు అయితే ఖచ్చితంగా పడుతుంది.
ఏం కాకముందే స్ప్రే చేసుకుంటారు.
ప్రివెంటివ్గానే చేసుకుంటాం.
ఉమ్.
అంటే స్టేజ్ పెరిగిన కొద్దీ డోస్ పెంచుకుంటూ పోతాం అన్నట్టు.
ఉమ్. ఎన్నిసార్లు చేస్తారు ఇట్లా?
అట్లా ఒక నాలుగైదు సార్లు అయితే ఖచ్చితంగా చేస్తాం.
నాలుగైదు స్ప్రేలు చేసుకుంటారు అనమాట. ప
చివరి దశలో ఏంటంటే ఈ కాండం తొలుచు పురుగు, ఆకు తొలుచు పురుగు, కాయ తొలుచు పురుగు, కాయ పైన ఇట్లా హోల్ వేయడం. ఇప్పుడు దీనికి కనపడుతున్నది చూడండి,
ఉహుహు. ఇట్లా.
ఇది పురుగునేనా?
ఇంత పెద్దదైనా పురుగు కొట్టేసి వెళ్ళిపోయింది అనమాట.
హుహుహు.
అట్లా
అంటే ఇది దీన్ని కూడా గమనించి పురుగు మందులు కూడా కొడతారు.
అట్లా పురుగు మందులు విన కొడతాము హెవీగా.
హ్మ్.
హెవీగా అంటే మనం లాస్ట్గా వయాగో దాకా పోయినాం కోరాజిన్ వయాగో లాస్ట్ స్టేజ్లో అనమాట.
ఆహాహా! హ్మ్. హ్మ్. లాస్ట్ స్టేజ్‌లో అది. హ్మ్.
అట్లా
అంటే ఇప్పుడు ఎరువులు ఎట్లా బెసల్ డోస్‌గా ఏమన్నా ఏసిండ్రా?
బేసల్ డోస్ అంటే మనము డిఏపి మైక్రోన్యూట్రియన్ సాయిల్ అప్లికేషన్స్ మీద కలిపినాము.
హ్మ్. హ్మ్. అంటే కింద ఆహ్, గడ్డ పెట్టేటప్పుడు ఏసిర్రా?
గడ్డ పెట్టేటప్పుడే మనము సీడ్ డ్రిల్లర్లోనే
హ్మ్. అదే ట్రాక్టర్‌లోనే.
ఎరువు మీద ఉంటుంది, ఎరువులు మైక్రోన్యూట్రియన్స్ అన్నీ దాంట్లోనే కలుపుతాం బేసల్ డోస్ అయితే.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
ఇక నెక్స్ట్ అయితే స్టార్టింగ్లో ట్వెల్వ్ సిక్స్టీ వన్
అంటే తర్వాత డ్రిప్‌కెళ్ డ్రిప్‌లోకెళ్తారా?
డ్రిప్కి వెళ్తాం. ఎకరాకు ఒక బస్తలాగా ఏముండదు ఇక, అంత డ్రిప్ ద్వారానే.
మళ్ళీ మళ్ళీ చేయితోటి ఏం ఏసుడు ఉండదు. ఆ! ఆ!
స్టార్టింగ్లో ట్వెల్వ్ సిక్స్టీ వన్, ఆ తర్వాత ఆల్ నైన్టీన్, ఆ తర్వాత థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, ఫైనల్గా జీరో జీరో ఫిఫ్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మినిమంగా అనమాట, అవసరాన్ని బట్టి ఇవన్నీ మారుస్తాం.
హ్మ్.
కానీ స్టెప్ బై స్టెప్ తక్కువ శాతంలో అవసరం, ఇది ఎక్కువ మొత్తంలో ఏం కాదు కదా.
హ్మ్. స్టెప్ బై స్టెప్ వదులుకుంటూ పోతారు. హుహు. హుహుహు.
అంటే మనకు పీరియడ్ తక్కువ ఉంటుంది దీనికి, అన్ని సమయాన్ని అనుకూలంగా ఇవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాలు తాగే దశలో పాలు ఇవ్వాలి, ఇక తోడన్నం పెరుగు తినే టైంలో, ఆ తర్వాత బిర్యానీ మీద పెట్టాలి ఫైనల్గా అట్లా అంతే.
అవును. గడ్డ ఊరే దశలో. <laughs> ఆ! ఫస్ట్ ఫస్ట్ మనం పొరకకు పెంచుకోవాలి. పొరకకు పెంచుకున్నాక దీనికి దుంపకు పెంచుకోవాలి.
గడ్డను పెంచుకోవాలి అట్లా
అట్లా. ఆ! ఇప్పుడు పొరకకు పెంచుకున్నాకనే కదా దాని నుంచి కూడా న్యూట్రియంట్స్ తీసుకునేది.
అంతే అంతే.
హ్మ్.
మనం ఏ ఫీల్డ్ అయినా సరే కంపల్సరీ సాయిల్ టేస్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మన సాయిల్లో ఏం లోపాలు ఉన్నాయి మనకు తెలిస్తే దాని నేను ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారన్నా ఖచ్చితంగా చేయించుకుంటా.
హుహుహుహు. చేయించిర్రా మీరు? ఆహాహా! ఇది చూడండి ఇట్లా షేప్ అవుట్ కావడానికి కారణం.
ఈ షేప్ అవుట్ కావడానికి కారణాలు బోరాన్ లోపం ఇది.
ఆ! ఇది చూడండి, ఇది లవ్ షేప్ వచ్చింది.
<laughs>
<laughs> ఆ! అంటే మైక్రోన్యూట్రియంట్స్ లోపంలో కానీ వస్తుంది అనమాట.
అంటే వన్ టూ పర్సెంట్ అక్కడక్కడ నీకు ఫీల్డ్లో వచ్చింది.
అది క అంటే బంగాళాదుంపలో కామన్ అది.
కామన్ కామన్ కామన్.
ఆ! ఎంత న్యూట్రియంట్స్ ఇచ్చినా ఏదైనా ఒక దానికి తగలకున్నా కానీ.
ఈ మైక్రోన్యూట్రియన్స్ లోపాలు ప్లస్ హార్మోన్ లోపాలు అవన్నీ మనకు కొన్ని రూపురేఖలు చేంజ్ అవుతుంటాయి.
హ్మ్. హ్మ్. హుహుహు.
గుర్రం లేక, నువ్వు అన్నావు చూడ లవ్ లేక, ఇట్లా పగలడం మట్టుకు బోరాన్ లోపం అది.
ఆ! <laughs> ఇట్లా షేపు.
ఇప్పుడు ఇది పగిలింది చూడండి, ఇది బోరాన్ లోపం.
ఆహాహా! ఇది బోరాన్. హ్మ్. అంటే
ఇవేమో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల విన అవుతాయి అని అంటారు సైంటిఫికల్గా.
ఆహాహా! అంటే బోరాన్ అది వదులుకున్నారా మీరు డ్రిప్‌లో?
బోరాన్లో నేను ప్రతి స్ప్రేలో చెప్తున్నా మ్యాక్స్ తర్వాత అంటే నీకు మ్యాక్స్ అనే దాంట్లో ఆల్ మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి, సిక్స్ కంటెంట్స్ ఉంటాయి. బోరాన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, జింక్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, మల్టీవిటమిన్ అన్నీ సిక్స్ కంటెంట్స్ ఉంటాయి.
హుహు. హుహు. హ్మ్.
నేను ఎవ్రీ స్ప్రేలో కంపల్సరీ యాడ్ చేస్తాను నేను.
చార్జ్ చేస్తారు.
అంటే రిస్క్ తీసుకోవద్దని అంతే
ఇప్పుడు అదే అదే కంపల్సరీ ప్రివెంట్ గాని చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇప్పుడు దీనికి మొత్తానికి ఎకరాకి ఎంత పెట్టుబడి వస్తది ఇంచుమించు?
అప్పట్లో మనకు ఒక బ్యాగ్ వచ్చేసి పదిహేను వందలు, పదిహేను నుండి పదహారు వందలకి ఒక బ్యాగ్ పడ్డది.
హ్మ్.
ఒక వంద అటు ఇటు అంటే టైం పీరియడ్ని బట్టి.
మీకు ఆ! ఈడికొచ్చేసరికి.
అవును, అంటే స్టార్టింగ్లో కాస్ట్ ఎక్కువ పడ్డది, లాస్ట్లో మళ్ళీ కాస్ట్ కొద్దిగా తగ్గింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే సీడ్ కాడ మెయిన్ బేసిక్ సీడు.
సీడ్ సీడ్.
సీడ్ కాడనే చాలామంది రైతులు ఫెయిల్ అవుతున్నారు.
ఉమ్, ఉమ్,
కారణం ఏంటంటే సీడు ఇక్కడ కొందరు వ్యాపారస్తులు తెచ్చి అమ్ముతున్నారు. అది గుజరాత్ నుండి నాసి రకమైన విత్తనాలు వేసి వినా హీల్ రాకపోవడానికి సగం కారణం.
ఉమ్, ఉమ్, ఉమ్. సరే. ఉమ్.
ఇప్పుడు మన గుజరాత్ మన ఏరియాకి సూటబుల్ కాదు.
ఆ.
దాన్ని రేట్ తక్కువ అని చెప్పేసి కొంతమంది రైతులు వేస్తున్నారు, వేసి మోసపోతున్నారు. అట్లా అయితే సీ మనమే వెళ్తాం ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు సీడ్ అయితే కంపల్సరీ మీరే సెలెక్ట్ చేసుకుంటారా?
నేను ఎవ్రీ ఇయర్ కేరళకు అల్లంకి పోతాను, <laughs> ఆలుగడ్డకు యూపీ,
ఆ, కేరళకు. ఓకే, అల్లం కేరళ. ఆ, యూపీ. ఆ. ఉమ్, ఉమ్.
యూపీ అన్న పంజాబ్ అన్న, జలంధర్ అన్న ఆగ్రా అన్న.
అక్కడ నుంచే తెచ్చుకుంటారు.
ఈసారి మట్టుకు ఆగ్రా వెళ్ళాను అట్లా.
ఉమ్,
అంటే సీడే మెయిన్ ఫౌండేషన్ దేనికైనా సరే.
ఉమ్, ఉమ్. ఒక రూపాయి ఎక్కువ ఒక రూపాయి ఎక్కువైనా కానీ సీడ్ మంచిగా ఉండాలి.
సీడ్ దగ్గర అజాగ్రత్త పడతారు. కొద్దిగా గవర్నమెంట్ అయినా ఇలాంటి వాటి మీద కొద్దిగా దృష్టి పెట్టి మన ఏరియాలో కనుక ఒకవేళ కోల్డ్ స్టోరేజ్ పెడితే మనం ఇక్కడ ఇప్పుడు ఈ ఈ సైజ్ అంతా మనమే ఏరి పెట్టుకోవచ్చు.
దృష్టి పెట్టాలి. ఉమ్, ఉమ్. ఆ, ఇప్పుడు ఇది తీసేటప్పుడు
దీన్ని కోల్డ్ స్టోరేజ్లో మనం స్టోర్ చేసి నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు.
నెక్స్ట్ ఇయర్ విత్తనం కూడా పనిచేస్తుంది.
మన దరిద్రం ఏంటంటే మన ఏరియాలో కోల్డ్ స్టోరేజ్లు లేవు.
లేవు.
లేకపోవడానికి కారణం గవర్నమెంట్ ప్రోత్సాహకం లేదేమో అనుకుంటున్నాను నేను. అయితే దాన్ని అంత డీప్గా నేను మీద తెలుసుకోలేదు, ఎందుకంటే నేను పెట్టే కెపాసిటీ ఉంటే తెలుసుకుంటుంటే నేను బహుశా పెట్టే కెపాసిటీ ఉన్న రైతులు మీద ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొద్దిగా వాటి మీద రాయితీలు ఇచ్చి దృష్టి పెట్టినా బాగుంటుంది.
ఉమ్,
లేదా కనీసం గవర్నమెంటే ఒక సిస్టమ్ ఎట్లాగున్నది మనకు, రైతు కేంద్రాలు ఉన్నాయి, ఇప్పుడు రైతు వేదికలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అవును.
ఎవ్రీ ఇయర్ మనకు రైతు కావాల్సిన వెరైటీని తెప్పించి అక్కడ పెట్టి అక్కడ నుండి ఎవరెవరు కావాలో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తే కొద్దిగా రైతును సేవ్ చేసినట్టు విన అవుతుంది, డబ్బులు వినా సేవ్ అవుతాయి.
డబ్బులు కూడా సేవ్ అవుతాయి. అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా సేవ్ అవుతాయి.
అవును, అంటే చిన్న రైతులు వెళ్ళలేరు కదా.
అవును.
ఇప్పుడు అలాంటి ఎక్కువ మొత్తం వేసే రైతులు కొంతమంది, చాలామంది చిన్న కాస్కారులు ఎక్కువ.
ఉమ్, ఉమ్,
అంటే నేను విని ఇప్పుడు నా ల్యాండే కాకుండా నేను లీజ్ పొలాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను.
ఉమ్, ఉమ్.
అందరూ ఆ లెవెల్ చేసే వాళ్ళు ఉండరు కదా.
అవును.
తక్కువ వేసుకునే రైతులకు వినా అందుబాటులో ఉండాలి అని అంటే గవర్నమెంట్ కొద్దిగా ఏదన్నా
ఉమ్. సహకారం చేయాలి.
సహకారం చేయాలి.
పెట్టుబడి ఎంత వచ్చినట్ల మీకు ఇప్పుడు
సుమారుగా ఎకరాకు ఒక అరవై వేలు దాకా, అరవై డెబ్బై వేల వరకు అయితే వచ్చినట్టే ఓవరాల్గా.
ఎకరాకు? అరవై డెబ్బై వేలు మొత్తం టోటల్. ఉమ్. అంటే విత్తనం వచ్చే మొత్తం మీ పెట్టుబడి వచ్చి అనుకోండి.
ఒక ప ఒక పదివేలు అటు ఇటు అనుకో. అంటే మనం ఇప్పుడు కరెక్ట్గా ఇంకా క్యాల్కులేషన్ తీసిన దాకా చేసి చూస్తే తెలుస్తుంది అంజాదా అన్నమాట.
ఆ, యాభై నుంచి అరవై. ఉమ్. అందాజా ఒక యాభై అరవై యాభై అరవై వేలు వచ్చింది.
అవును,
అంటే ఇప్పుడు యాభై అరవై వేలు పెట్టుబడి వచ్చినప్పుడు దిగుబడి ఇప్పుడు ఈ రేట్కి అనుకోండి, పదిహేను రూపాయల రేటే అమ్మినాం అనుకోండి.
దిగుబడి ఇప్పుడు పదిహేను పదిహేను ఇంటూ పదిహేను టన్నులు, పది టన్నులే అనుకోండి.
ఉమ్. ఉమ్, పదిహేను టన్నులు వచ్చింది కదా, ఇంకెక్కువ వచ్చింది.
అదే అంటే దేడ్ లాక్ రూపాయి అంటే నీ సుమారుగా ఎకరాకు ఒక లక్ష అయితే ఈజీగా మిగులుతాయి ఈ రేట్లు అన్ని.
ఇరవై ట- ఆ, పదిహేను టన్నులు వేసుకోండి. ఆ. అంటే లక్షన్నర మీకు వస్తున్నాయి అనుకోండి. లక్షన్నరలో యాభై వేలు మీకు.
లక్షన్నర ఐదు టన్నులు ఇంకా ఎక్స్ట్రా ఉంది కదా మనకు, పదిహేను టన్నుల పైన వస్తుంది కాబట్టి.
ఆ, ఆ,
అంటే నేను మోటా దాటా చెప్తున్నా, పక్కా క్యాల్కులేషన్ కాదు.
ఆ, అదే అందాజని చెప్పండి.
ఒక లక్ష పైన మిగిలితే కానీ తక్కువేం మిగిలేదు. అందులో ఇది షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కదా, అర అరవై మనము పంటను అరవై ఐదు రోజులు కాపాడితే చాలు.
ఉమ్. డెబ్బై ఎనభై రోజులు వచ్చేస్తుంది.
ఆ తర్వాత మెచ్యూర్ టైం అది.
ఉమ్, అవును.
ఆ నుంచి
అక్కడ వరకే ఏమున్న డిషెస్.
ఉమ్, ఉమ్.
అరవై ఐదు రోజులు పంట కాపాడినావు అంటే మిగతాదంతా మెచ్యూర్ టైం, నువ్వు అంతా ఏముండదు.
ఉమ్.
అప్పుడు పురుగు ఉధృతి ఉంటుంది, అది కానట్టుగా చూసుకుంటే క్రాప్ సక్సెస్.
పురుగు ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. ఉమ్.
అట్లా
అంటే ఇప్పుడు నీళ్ళ నీళ్ళు ఎట్లా వదులుతారు? నీళ్ళు ఎక్కువ కావాలా దీనికి తక్కువ?
నీళ్ళు ఇది ఆరుతడి పంట, ఎక్కువ వస్తే నీకు బ్లైట్ వచ్చే అవకాశం ఉంటుంది, కుళ్ళే అవకాశం ఉంటుంది, మస్తు అయిపోద్ది.
ఉహు. మామూలుగా ఒక గంట రెండు గంటలు వదులుకోవాలి రోజుకు.
అంటే మా నేలకైతే నాలుగు గంటలు మస్తు అవుతుంది.
రోజు రోజుకు అంటే రోజు వదులుతారు డ్రిప్ ద్వారా,
రోజు మార్చి రోజు.
ఒక్కరోజు తప్పించి ఒక్కరోజు.
అవును, బాగానే ఉంది, హ్యాపీ.
ఉమ్. పంట అయితే మంచిగా ఉన్నది మీకు. ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు వేసుకున్నారు.
ఈ ఈసారి అట్లా ము ముప్పై రూపాయలకు కేజీ అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. వాటిని పోల్చుకుంటే బాధపడాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఆహాహా.
అప్పుడు తీసే వాళ్ళకి పది పన్నెండు వచ్చింది, ఇప్పుడు మనకి ఇరవై ఇరవై ఐదు వస్తుంది.
ఇప్పుడు ఈల్డింగ్ ఎక్కువ తీస్తున్నారు.
ఎక్కువ తీస్తున్నాము సరే, వాళ్ళతో పాటు సమానంగా ఉన్నట్టు.
అనుభవం <laughs> అనుభవం ఎక్కువ.
వాళ్ళు అరవై రోజుల్లో తీసి సంతోషపడ్డారు రేట్ ఎక్కువ వచ్చిందని.
ఆ.
మనం ఎయిటీ ఎయిటీ ఫైవ్ డేస్ సుమారుగా అవుతుంది.
అంటే సైజు కూడా వచ్చింది మీకు, ఈల్డింగ్ కూడా ఎక్కువ వస్తుంది కదా.
సైజు కూడా వచ్చింది, పంట ఎక్కువ వచ్చింది కాబట్టి
అప్పుడు ఇరవై రూపాయలు పోయింది, ఇప్పుడు పదిహేను రూపాయలు పోయింది. ఇప్పుడు మీకు దిగుబడి బి ఎక్కువ వచ్చింది కదా.
పదిహేను రూపాయల దిగుబడి పెరిగింది కాబట్టి కలిసి వచ్చినట్టే.
ఉమ్. కలిసి వచ్చింది. ఉమ్. ఈయన ఈయనకి ఇచ్చేసారు మీరు,
అంటే నేను ఫీల్డ్లో ఈ ఫీల్డ్ మొత్తం ఇప్పుడు ఈయననే అనమాట. అంటే ఫిక్స్ రేట్ చెప్పేసి రేట్ పెరగని నా అదృష్టం తగ్గని నాకు ఈ రేట్ అయితే నీవు ఈ ఫీల్డ్ మొత్తం నాకు ఇవ్వాలి అంటే
ఈయనకి అప్పచెప్పారు. ఉమ్, పదిహేను రూపాయల కిలో. ఓకే అండి, ఈ విధంగా మన మోహన్ గారు ఆలుగడ్డ వేసుకున్నారు ఇరవై ఎకరాల్లో. ఇరవై ఎకరాల్లో ఆలుగడ్డ వేసుకొని ఎకరాకు పది నుంచి పన్నెండు బస్తాలు విత్ పన్నెండు బస్తాలు విత్తనం వేసుకున్నారు.
పన్నెండు బస్తాలు పట్టింది.
ఇల్డింగ్ కూడా చూడండి, ఒక్క బస్తాకు వచ్చేసి ఇరవై బస్తాల పైన వస్తున్నది అనమాట. ఆయన ఒక్కసారి కలుపు కూడా ఒక్కసారి కూడా కలుపు కలవలేరు. మనకు శంకర్ అనే మందు, శంకరు ఇంకా ఏజిల్ రెండు కలుపుకొని స్ప్రే చేసుకున్నారు మన చిన్న గడ్డి దశలో.
ఏజీలు ఏజీలు
ఒకసారి చేసుకుంటే అయిపోయింది, మళ్ళీ ఒకసారి కలుపు కూడా రాలేదు, మొత్తం పొరక మూసుకుంటుంది అనమాట. పొరక మొత్తం మూసుకొని గడ్డి కూడా కల్పించే అవసరం లేదనమాట. నాలుగు నుంచి ఐదు సార్లు మందు స్ప్రే చేసుకున్నారు. మార్చి మార్చి దానికి ఏమైందో దాన్ని బట్టి లాస్ట్ మూమెంట్లో పురుగు ఒకటి ఆశించి పురుగు సమస్య ఉంటుందంటే దాన్ని మందులు స్ప్రే చేసుకున్నామని చెప్తున్నారు. అదేవిధంగా హార్వెస్టింగ్ కూడా మనకు ట్రాక్టర్ తోటి చేస్తున్నారు, చిన్న ట్రాక్టర్ తోటి. మనం వేయడం కూడా ట్రాక్టర్ తోటి వేసుకున్నారు అనమాట.
వేయడమైనా ట్రాక్టరే.
ఎడ్లు కూడా షార్టేజ్ ఉన్నాయి ఈ జమానా.
ఈ ఆలు సీడ్ సీడ్ వినా మనకి ఈ సైజు ఉందనుకోండి తక్కువ పడుతుంది. నీ చేతిలో పట్టుకున్నారు చూడండి, ఈ సైజు ఎక్కువ పడుతుంది, పదిహేను నుండి పదహారు పోతుంది ఈ సైజు అయితే.
ఎక్కువ పడుతుంది. చూడండి మీరు ఆ సైజ్ వేసారు చూడండి, ఈ సైజ్ వేసారు వాళ్ళు, ఈ సైజ్ వచ్చింది ఆలుగడ్డ. అంటే అందు గురించే కదా ఒక్క సంచి ఒక్క బస్తాకి ఇరవై బస్తాలు వచ్చిందని.
అదే అదే
అంటే ఇంచుమించు ఒక యాభై నుంచి అరవై వేలు పెట్టుబడి, ఒక ఒక లక్షన్నర నుంచి లక్ష అరవై దో దో రెండు లక్షల వరకు మనకు దిగుబడి వస్తుందని చెప్తున్నారు.
అరవై డెబ్బై దోలాకు మధ్యన బిక్రీ వస్తుంది.
ఒక యాభై అరవై వేలు పోయినా కానీ కంపల్సరీ ఒక ఎకరాకు లక్ష మేము కంపల్సరీ దిగుబడి తీస్తామని చెప్తున్నారు. ఇరవై ఎకరాలు వేసుకున్నారు వాళ్ళు, ఇప్పుడు ఇరవై లక్షలు వచ్చినట్లంగే.
ఎప్పుడు ఇట్లనే ఉంటే సంతోషం, అన్నిటి మీద ఉండదు కదా.
<laughs> ఓకే అండి, నమస్తే, ధన్యవాదాలు.
Okay right, thank you thank you sir.